మీ విలీనం అయిపోతుందట అయిపోయిందట మాట ముచ్చట అయిపోయిందట ఇప్పుడు కవిత గారు జైల్లో ఉన్నది నేను అన్నాను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను మీదికెళ్ళి కవిత అన్నాను మరి నేను పోయి ఢిల్లీలో లాయర్లను కలవద్దా బెయిల్ ముచ్చట మాట్లాడొద్దా అవసరమైతే నాలుగు రోజులు ఉండి ఏమైతుందో విచారించొద్దా అమ్మాయి అమ్మాయిని కలిసి ధైర్యం చెప్పొద్దా గా పని మీద నేను పోతానట వీడు బీజేపీలో కాలు మొక్కిండు సీకెట్ల బేరం చేసుకున్నాడు మాకేం కర్మ నిజంగా చీకట్ల బీరాలు చేసుకుంటే ఇలాంటి కరెక్ట్గా నూట యాభై రోజు ఇంకా అయితే జైలు కరెక్ట్గా మార్చి పదిహేను నాడు అరెస్ట్ చేశారు ఇలా నూట యాభై రోజు ఇలా మా ఇంట్లో ఆడబిడ్డ వీళ్ళందరి మాకు నిజంగానే వాళ్ళతో ఒప్పందం ఉంటే నూట యాభై రోజు జైలు ఉంటుండేనా నేను అడుగుతున్నా మిమ్మల్ని ఒకసారి ఆలోచించు ఒక్క కాంగ్రెస్ కూడా జైలు అడగరు ఎవరనుకుంది మరి ఒప్పందం లోపాయి కాలేదు మనక వాళ్ళక మన ఇంటి ఆడబెట్టిన జైల్లో పెడితే కూడా మనం కొట్లాడుతున్నాం ఒప్పందం లేదు మనం లేదు విలీనం లేదు ఏది లేదు ప్రజల్లో లీనమై పనిచేస్తాం ఇంకో ఇరవై నాలుగు ఏళ్ళు నిండింది టీఆర్ఎస్ ఇంకో ఇరవై నాలుగేళ్ళు అవసరమైతే ఇంకో యాభై ఏళ్ళు ఉండేటట్టు బ్రహ్మాండంగా తయారు చేసుకున్నారు అడ్డమైన ప్రచారాలు మనం మాయమైపోవాలని కోరుకుంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు మార్కెట్లో కేసీఆర్ పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి ఈ పార్టీ ఉండద్దు అని కోరుకున్న వాళ్ళు వచ్చాడు మందున్నారు ఒక్కడు కాదు మనం ఉండద్దు ఉంటే నడవది వాళ్ళ కథలు వాళ్ళకి ఇరికి అట్లా కోరుకున్న వాళ్ళు మనం పోవాలని కోరుకున్న వాళ్ళు మన పార్టీ నాశనం కావాలని కోరుకున్న వాళ్ళు వాళ్ళు వైరు తప్ప మనం మాత్రం మంచిలే ఉన్నాం రెండు ఎలక్షన్లు తెలంగాణ వచ్చినాక మననే గెలిపించారు ప్రజలు ప్రజలకు మనం రుణపడి ఉండాలి పదేళ్ళు మనకు అవకాశం ఇచ్చింది వాళ్ళకు రుణపడి ఉండాలి వాళ్ళ రుణం తీర్చుకోవాలి రుణం తీర్చుకోవాలంటే తప్పకుండా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి సేవ చేస్తూనే ఉండాలి ప్రజల తరపున కొట్లాడుతూనే ఉండాలి కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో అమలు చేయకపోతే ఈ చింతపండు అవుతుంది అన్నట్టు బ్రహ్మాండంగా ప్రజల తరఫున వాళ్ళని చైతన్యం చేసి నడిపిస్తూనే ఉన్నారు తొందరలో పార్టీ కూడా కార్యక్రమాలు ఇస్తుంది మనం ఆగిన రోజులు ఎందుకంటే ఎగిరిత పడద్దు తొందరపడొద్దు బాగుండదు అని ఆగినం కానీ నాకు తెలిసి రాబోయే కొద్ది రోజుల్లోనే మన పార్టీ పెద్దలు మన అధ్యక్షులు కేసీఆర్ గారు కూడా నియోజకవర్గాల వారిగా అందరికి టైం ఇస్తా అని చెప్పి రాజన్న ఒక మాట అన్నాడు మా అనుకువలను కలవాలని ఫస్ట్ మీకు అనుకున్నది తీసుకపోతే ఆ మాట నేను ఇస్తున్నా మొదలు మొదలు మీతోనే మొదలు పెడదాం ఎందుకంటే ఉప ఎన్నిక వచ్చేది ఉన్నది తప్పకుండా ఆడ మనం యుద్ధానికి సన్నద్ధం కావాల్సిన అవసరం ఉన్నది రాజేశ్వర రెడ్డి గారితో రాజన్నతో నా రిక్వెస్ట్ మీరు అందరినీ తీసుకోండి రండి ముఖ్య నాయకులను ఒక ఐదు ఆరు వందల మంది అయినా సరే వెయ్యి మంది అయినా సరే మీకు దగ్గరనే ఉంటుంది మంచిగా సార్ ఇల్లు కూడా కాబట్టి రండ్రి సార్ పొలం చూసినట్టు ఉంటుంది అందులో కూడా ఎందుకు బంగారం దాచిపెట్టినట్టు చెప్పి ఇల్లు రోజు ఇలా ఆడబోయే చూస్తే మనవలందరూ ఇల్లు ఇల్లుంటూడా కేసీఆర్ మరి ఇక ఎట్లుంటుంది కథ అంటే కొన్ని కొంచెం చెప్పుంటే సిగ్గిపోతే ఏమన్నారే ప్రగతి భవన్ గురించి అందులో బంగారం ఉన్నాయి అన్నారు తర్వాత అందులో బుల్లెట్ ప్రూఫ్ ఇంకేదోనే అన్నారు నూట యాభై ఉన్నాయి అన్నారు నేను మొన్న గారిని అడిగిన అలానే ఉంటాను ఆయన అన్న మన ఎన్ని రూమ్లునే సరే చూపెట్టకపోయినా ఒకసారి అందరి విషయాన్ని అడిగినా అని హా బంగారం బాత్రూమ్ని ఎడనే చూపెట్టయినా అన్న నేను అసెంబ్లీలో అడిగిన ఇక ముఖం ఇటు తిప్పుకుని అడిదిప్పుకుని అవతల పడతావు అంటే ఎన్ని గలీజు ప్రచారాలు చేసేరంటే ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు ఒక్కటి కాదు మా చెల్లె చెప్తాది లంకబిందెలని ఈతం ఎట్లా తయారైందంటే ఇదే రేవంత్ రెడ్డి ఎవడో కాదు ఇదే రేవంత్ రెడ్డి మనం పాత సెక్రటేరియట్ కులగొట్టి మంచిది అనుకొని ఒకటి తెలంగాణ వచ్చి తెలంగాణకి ఇట్లా షాన్ లెక్క కట్టాలి ఒకటి కేసీఆర్ గారు ఒక మంచి ఆలోచనతో ఎందుకంటే గవర్నమెంట్ ఎవరు పర్మనెంట్ కాదు ఎవరో ఒకసారి ఒక అవకాశం ప్రజలిస్తే వాళ్ళు దయదలిస్తే మనం ఉంటాం తెల్లారు ఇంకోలను ఆశీర్వదిస్తే వాళ్ళు వస్తారు కాబట్టి ఒక సెక్రటేరియట్ అనేది రాష్ట్రానికి సంబంధించిన ఒక నిశాని మంచిగా కట్టాలని చెప్పి కేసీఆర్ గారు ఇదివరకు దజ్బీజ్ ఉంది మంచిగా లేదు ఒక ఫైర్ యాక్సిడెంట్ అయితే కూడా అలా ఈ ఫైర్ ఇంజన్ తిరిగే అందుకు కూడా సందు లేదు దానికి ఫైర్ సేఫ్టీ ఇది కూడా లేదని చెప్పి క్లియరెన్స్ లేదని చెప్పి ఒక మంచి సెక్రటరీ కట్టాలని చెప్పి దాని దానికి కూడా కూట్టాడు దాని మీద ఎన్ని తిట్లు అన్నట కింద లంకె బిందెలు ఉన్నాయి నేల మాలిగలు ఉన్నాయి పద్మనాభ స్వామి గుడి అనంత పద్మనాభ స్వామి గుడి కింద కేరళలు ఎట్లయితే ఉండేనో అట్లున్నాయి కేసీఆర్ ప్రగతి భవన్కి వెళ్ళి కింద సొరంగం దవ్వి అలాగే పైసలన్నీ ఎక్కకపోయినా రేవంత్ రెడ్డి నేను చెప్పేది కథ కాదు ఇది అన్నాడు అప్పుడు మరి మెదడు మోకాళ్ళలో ఉండేనా రేవంత్ రెడ్డి ఇదే రేవంత్ రెడ్డి కేసీఆర్ వై సొరంగం దావుకొని కిందకెళ్ళి పైసలు ఎత్తుకపోయినాడు ఏమన్నా పిచ్చి చూడనలానా మంచి చూడాలన్నా సరే అయిపోయింది ప్రజలు అసలుంటోనే గెలిపించారు ఇలా అయినా ముఖ్యమంత్రి అయిడు ముఖ్యమంత్రి అయినా కానీ సోకి వచ్చి అంకెమిందులు ఉంటాయనుకోని వచ్చినా ఇది లేవు అని ఇప్పుడు బాధపడతాడు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి